మన పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయండి. చూడండి ఎంత క్రిస్పీగా అయితే అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మన ఇడ్లీ పిండి అనేది అస్సలు వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే మనం టిఫిన్ చేసుకుంటే ఒకరోజు గడిచిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, అయితే మనం సిమ్లోనే పెట్టుకొని ఈ బోండాలు అనేవి వేసుకోవాలి. తర్వాత సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా పిండిలో వేసేసుకోవాలి. దీంట్లో కొంచెం బియ్యం పిండి, మైదా పిండి కలుపుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న ఉండలాగా, దీనికి ఏం షేప్ అవసరం లేదండి, ఎలా వస్తే అలా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మంచిగా రెడ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని అల్లం చట్నీ కానీ, పీనట్ చట్నీ కానీ, దేంతో అయినా సరే, టమాటా చట్నీ దేంతో అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటాయండి ఈ బోండాలు అనేవి. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. మన గోంగూర పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసామండి. ఇంకా మనం ఇప్పుడు కొంచెం ఒకసారి కలబెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. ఓకేనా? పప్పు బాగా మెదుపుకోవాలండి. కొంచెం సాల్ట్ తక్కువైంది నాకు, సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా అయితే నేను మెదుపుకుంటున్నాను. చాలా సంవత్సరాలు అయిందనమాట పుండుకూర చట్నీ నేను ఇంట్లో చేయక. చూడండి, పోపు పెట్టిన తర్వాత కూడా రెండు నిమిషాలు అలాగే ఉంచుతాను. అలా ఉంచినట్లయితే పోపుకు ఉండే స్మెల్ మొత్తం కూడా పప్పుకు పడుతుంది అనమాట. అందుకని మన వడియాలు కూడా వేసేసుకుందాం. పప్పులో ఉన్నప్పుడు వడియాలు అయితే ఖచ్చితంగా కదా, పప్పుతో పాటు వడియాలు కూడా తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈరోజు పప్పు, గోంగూర పప్పుతో పాటు క్యారెట్ ఫ్రై కూడా చేశానండి, దాంతోపాటు వడియాలు. మన క్యారెట్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను నేను. మన క్యారెట్ ఫ్రై తీయగా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలోకి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి ఇలా. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Smiley Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు, అంటే నేను ఈవినింగ్ వరకు, ఈవినింగ్ ఛాయ్ తాగే వరకు నేను ఏమేమి పనులు చేశాను మొత్తం కూడా ఈ వ్లాగ్లో చూసేసండి. అయితే ఈరోజు మా ఆయన, నేను చేసిన ఒక ఘనకార్యానికి మా ఆయన అయితే ఈరోజు నాతో కొద్దిసేపు కొంచెం సేపు అంటే సీరియస్గా ఉన్నాడు అనమాట, మాట్లాడలేకపోయిండు. ఎందుకనేది ఈ వ్లాగ్ మొత్తం మీరు చూస్తేనే తెలుస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేనైతే మొహం కడుక్కొని ఛాయ్ తాగేసి మా బాబుకైతే ఇక్కడ బోండాలు అయితే వేసేస్తున్నాను. ఇవి ఇడ్లీ పిండితో చేసినటువంటి బోండాలు. మనం ఇడ్లీ పిండితో మనం ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి మిగులుతూ ఉంటుంది కదండి, అప్పుడు ఏంటంటే మనము ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం మైదా పిండి, కొంచెం బియ్యం పిండి వేసుకొని మంచిగా కలుపుకొని చిన్న చిన్న బోండాల్లాగా అయితే వేసేసుకోండి. ఎంత టేస్టీ క్రిస్పీ ఈ బోండాలు అనేవి రెడీ అయిపోతాయి అనమాట. దీంట్లో అల్లం చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, లేదంటే పీనట్ చట్నీ కానీ, పుట్నాల చట్నీ కానీ, ఏ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఏవి లేకపోయినా మామిడికాయ చట్నీ అయినా వేసుకోవచ్చు, తినేయచ్చు, లేదంటే ఉట్టిగా కూడా తినొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటాయి. మనకు ఇడ్లీ పిండి వేస్ట్ అయిపోతుంది అని ఫీల్ కాకుండా ఈ విధంగా చేసుకొని తింటే మనకి ఒక రోజు అయితే టిఫిన్ అయితే అయిపోతుంది. మొత్తం మొత్తానికైతే ఇక్కడ నేను చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాక మొత్తము బోండాలన్నీ తీసేసాను అనమాట. మా బాబు తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కూడా తినేసాము. అంటే మేము కూడా చేసుకున్నాము. ఇక్కడ నా ప్లేట్ అనమాట. అయితే పాలు నేను కాగబెట్టినవి ఉంటే అవి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, వేడికి పగిలిపోతాయేమో అని. నేనైతే పుట్నాల చట్నీతో అయితే తింటున్నాం అనమాట. సూపర్ టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా వాటర్ వస్తున్నాయని చెప్పేసి బయటికి వెళ్ళి నేను చెట్లకైతే నీళ్ళు పెట్టేస్తున్నాను అనమాట. మాకు భగీరథ నీళ్ళు అయితే ఈ మధ్య చాలా మంచిగా వదులుతున్నాడు. ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే వదులుతున్నాడు. అది కూడా చాలాసార్లు వదులుతున్నాడు అనమాట. ఇదేమో మా మందారం చెట్టు. నేను మీకు మొన్న చెప్పాను కదండి షార్ట్లో, మా మందారం పూలు మొత్తం కూడా తెంపుకొని వెళ్ళిపోతున్నారని, అదే అనమాట. ఈరోజు నేను చేసిన ఘనకార్యానికి మా ఆయన నన్ను కొంచెం సీరియస్గా చూశారు, మాట్లాడలేదు, కోపం వచ్చింది మా ఆయనకని చెప్పాను కదా. ఎందుకంటే అక్కడ నేను బట్టలు ఆరేసానండి. బట్టలన్నీ తీసుకుపోయి ఆరేసిన తర్వాత నా తెలివి తగలబడినట్టే ఉంటుంది అప్పుడప్పుడు. మా బాబు బనీన్ కొత్త బనీన్లకి కలర్ అంటిందనమాట. నేను చేసిన పని ఎప్పుడు కూడా మీరు చేయవాకండి. ఎందుకంటే వైట్ షర్ట్స్ తర్వాత వైట్ బనీన్లు కొత్త బనీన్లు ఏమైనా ఉంటే మాత్రం మీరు అస్సలు వాషింగ్ మిషన్ లేకండి, చేతులు చేత్తోనే ఉతకండి. నేను మ్యాక్సిమం కూడా వైట్ షర్ట్స్ మొత్తం కూడా నేనే ఉతికేస్తాను. కానీ వైట్ బనీన్లు కదా నేనైతే మర్చిపోయి వేసేసాను. ఒక ప్యాంటు పోతుంది అని అంటే కలర్ పోతుంది అని చెప్పేసి తెలియక నేనేం చేశానంటే ఆ విధంగానే వేసేసాను అనమాట మిషన్లో. అందుకోసమే కలర్ అంటింది. మా ఆయన అయితే చాలా కోపడ్డాడు. అంటే తిట్టకుండానే కళ్ళతోనే మా ఆయన కోపం అనేది నాకు అర్థమైపోయింది. అయితే ఇక్కడైతే నేను బియ్యం కడిగి పెట్టేశానండి. తర్వాత గోంగూర పప్పు కోసం అని చెప్పేసి ఇక్కడ గోంగూర మొత్తం ఒలుస్తున్నాను. తర్వాత క్యారెట్ కూడా గిరుకొని పక్కన పెట్టేసుకుంటాను. మొత్తానికైతే పప్పు ఒక మన కుక్కర్లో పప్పు వేసుకొని మంచిగా కడుక్కొని మంచినీళ్ళు పోసేసుకొని దీంట్లో మనము ఆయిల్ తర్వాత వాటర్ వేసేసుకొని తర్వాత ఆయిల్ దాంట్లో పసుపు, జీలకర్ర, ధనియాలు, తర్వాత మెంతం కూర. నేను చెప్పలేదంటే మళ్ళీ మర్చిపోతానేమో అని అండి. ధనియాలు, మెంతం కూర, తర్వాత పచ్చిమిర్చి, నేను కారం వేయట్లేదు అందుకే పచ్చిమిర్చి, తర్వాత గోంగూర వేసేసి ఒకసారి కలబెట్టుకొని మొత్తము ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు మనం అయితే కుక్కర్ పెట్టేసుకుందాము. అయితే ఇక్కడ అన్నం అయిపోయింది. నేను వంచేసి ఉమ్మగిల్లేయడానికి పెట్టేసినానండి. ఇక్కడ కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట. చూడండి అక్కడ అన్నం కూడా ఉమ్మగిలుతుంది. ఇక్కడ క్యారెట్ ముక్కలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా క్యారెట్ తాలింపు వేద్దామని చెప్పేసి నేను ఇక్కడ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి రెండు కూడా ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత దీంట్లో తాలింపు గింజలు అవన్నీ వేసేసుకొని పసుపు కూడా వేసుకొని తర్వాత క్యారెట్ ముక్కలు అనేటివి వేసుకున్నాను అనమాట. క్యారెట్ అనేది క్యారెట్ ఫ్రై చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మనము సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే క్యా క్యారెట్ అనేది మంచి కుక్ అవుతుంది. ఇక్కడ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. తర్వాత నేను దంచినటువంటి వెల్లుల్లి వేసేసాను అనమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ యూజ్ చేస్తాను. దంచిన వెల్లుల్లి మాత్రం సూపర్గా అన్ని దాంట్లో వేసేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ మన పప్పు ఉడికిపోయిందండి. ఇక్కడ పప్పుకి బాగా సాల్ట్ వేసేసి ఎనుకున్నాను. తర్వాత ఇక్కడ పోపు పెట్టుకోవడం కోసం ఇక్కడ తాలింపు గింజలు, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు లేకున్నది అందుకోసం అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ ఏంటంటే ఇంగు వేసేసుకొని తాలింపు వేసుకొని కొద్దిసేపు పెట్టుకొని ఉడికించి దింపేసుకున్నాను అనమాట పప్పు. ఇక్కడ మన క్యారెట్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. కారం అవన్నీ వేసేసుకొని తర్వాత ఇక్కడ వడియాలు అయితే ఎంపుతున్నాను అనమాట. పప్పు ఉంటే ఖచ్చితంగా వడియాలు అయితే ఉండాలి. ఇవి లాస్ట్ ఇయర్ నేను వడియాలు నేనే పెట్టానండి స్వహస్తాలతో. అయితే ఈసారి కూడా పెట్టే ప్లాన్ అయితే ఉంది, కానీ చూస్తానండి. మొత్తానికైతే ఈ విధంగా వడియాలు కూడా నేను ఫ్రై చేసేసుకున్నాను.
ఇంకా మొత్తం అయితే నా పని అంతా అయిపోయింది. వంట చేసేస్తే నా పని మొత్తం అయిపోతుందండి. చూడండి వడియాలు అయితే కొన్ని కింద పడుతున్నాయి, కొన్ని గిన్నెలు పడుతున్నాయి, అట్లే ఉంటాయి. తర్వాత మా బాబుని స్కూల్ నుంచి నేను రెడీ అయిపోయి బాబుని స్కూల్ నుంచి తీసుకొద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ పోయేటప్పుడు ఇది మా ఇంటికి వచ్చేటప్పుడు నేను తీశాను, పోయేటప్పుడు మా బాబు తీసాడు అనమాట. మొత్తానికి అది ఇదిగోండి ఫ్రై, క్యారెట్ ఫ్రై, తర్వాత మన గోంగూర పప్పు చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో గోంగూర పప్పు. తర్వాత ఇక్కడ వచ్చేసి వడియాలు అన్నీ కూడా పెట్టేశాం కదండి, రైస్, పెరుగు ఇవన్నీ కూడా. తర్వాత ఇంకా గిన్నెలు ఉంటే గిన్నెలు కడిగేస్తున్నాను అనమాట. లంచ్ అయిపోయిన తర్వాత అనమాట ఇది. గిన్నెలు ఉంటే గిన్నెలు కడిగేసాను. తర్వాత ఇంకా మళ్ళీ ఏమైనా ఎక్స్ట్రా పనులు ఏమైనా ఉన్నాయా అంటే మొత్తం చూసుకుంటాను అనమాట. ఎక్కువ ఒక్క గిన్నె కూడా ఇంకా పడకుండా నేను చూసుకుంటానండి. మొత్తానికి అయితే ఇక్కడ గిన్నెలు అయితే స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా అయితే నేను కడిగేసుకుంటున్నాను. తర్వాత ఏమైందంటే మొత్తం గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నేను మొత్తం సింక్ కానీ తర్వాత కౌంటర్ టాప్ మొత్తం కూడా నేను క్లీన్ చేసేసుకుంటాను. చూడండి ఇన్ని గిన్నెలు కడిగాను అనమాట. ఇక్కడ మొత్తం స్టవ్ తర్వాత కౌంటర్ టాప్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. సింక్ కూడా కడిగేసాను అనమాట బ్రష్ పెట్టి. తర్వాత పైనుంచి బట్టలు తీసుకొచ్చి అయితే వేసి మేమైతే ఇంకా వాకింగ్కి వెళ్ళామండి. ఎందుకంటే వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత బట్టలు ఫోల్డ్ చేసి పెడదామని చెప్పేసి ఇంకా నేను సుగుణక్క ఇద్దరం అయితే వెళ్ళిపోయామన్నమాట. చూడండి మేము ఎంత స్పీడ్గా నడుస్తాం అనుకోకండి, ఇది స్పీడ్గా పెట్టి వీడియో తీసిందనమాట. ఇంకా మేమైతే వచ్చేటప్పుడు మునక్కాయలు తీసుకొని వచ్చామన్నమాట. మన నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టు మాకు ఊటీనే ఇచ్చారు మునక్కాయలు. అక్కడ అనురాధక్క ఉంటుంది అనమాట, వాళ్ళు ఇచ్చారు. తర్వాత మా ఆయన పొద్దున్నుంచి నన్ను ఎందుకు తిట్టారని చెప్పాను కదండి. ఇదిగోండి బన్నీకి ఈ విధంగా కలర్ అంటింది. మరి తిట్టక ఏం చేస్తారు చెప్పండి. కొంచెం వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు చూసుకోవాలి కదా మనమైనా సరే. మొత్తానికైతే బట్టలన్నీ కూడా మడత పెట్టేశాను. ఒక నాలుగు ఉతుకులు పడితే మళ్ళీ కలర్ మొత్తం పోతుంది. కాకపోతే ఆ టైంకి మాత్రం కోపం వస్తుంది కదా. ఈ విధంగా అన్ని ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్ పెట్టేస్తాను. తర్వాత ఏమంటారు ఐరన్కి ఇచ్చే బట్టలు ఐరన్కి ఇచ్చేసేవన్నీ కూడా ఆ విధంగా బ్యాగ్లో పెట్టేస్తానండి. ఈ విధంగా మొత్తం అయితే సర్ది పెట్టేసుకున్నాను అనమాట. ఇక విపరీతమైన హెడేక్ వస్తున్నది. ఇంకా పాలైతే కాగబెట్టాను. కొన్ని పాలు తీసి పక్కన పెట్టేసి నాకు మా హస్బెండ్కి ఇద్దరికి అయితే చాయ్ పెట్టిన. మా ఆయన నాకు చాట్ తీసుకొచ్చి తిని ఎంజాయ్ చేసిన. ఇది అనమాట ఈరోజు నా బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.